ఇట్రా మైక్ తీసుకో. ఏం చెప్పు, ఏం చేస్తావు నువ్వు?
నేను కొన్న సార్, ఉన్న సార్, తెలుగున్న జమ్మి సార్, పెద్దగా సార్, దాగుంది సార్.
ఏం కావాలి నీకు? మోటార్ బైక్ కావాలనా?
బండి కావాలి సార్, బండి బండి లేదండి.
ఏం చేస్తావు నువ్వు? ఎక్కడికి పోతావు వేసుకొని?
అదే మీ గురించి సీఎం అవ్వని కోరుకున్నా సార్.
రా.
నేను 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 తిరుపతి మొక్కున్నా సార్ మీకోసం సార్.
ఓకే అమ్మా. ఇతనికి స్కూటర్ ఒకటి కొనివ్వండి. ఎట్రా ఏ అది నేను electric scooter, electrical EV scooter ఒకటి కొనివ్వండి. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు, తిరుగుతాడు. నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను, ఎలక్ట్రికల్ది. దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు, ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. ఇమీడియట్ కొనిస్తాను, 2-3 రోజులు తెప్పిస్తారు. కలెక్టర్ టచ్లో ఉండి. ఓకే, లేపు అవుతుంది.